Hi friends, అందరికీ Ravi Varalakshmi vlogs. Thirty thirty first దావత్ అయితే ఒక రేంజ్లో అయితే జరిగింది. ఎందుకు అంటే మేమైతే ఇక్కడైతే లేము, మా ఇంటికాడ లేము, మా అత్తగారి ఇంటికి వచ్చినాము. సో అక్కడ ఫస్ట్ అయితే అమ్మవారికి అయితే పూజ చేస్తారు. ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకి ఎవరు చేసినా చేయకపోయినా ఆ గల్లీ పిల్లలందరూ కలిసి అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టి పూజ చేసి ఆ ప్రసాదం అమ్మవారి ప్రసాదం లాగా మ్యాక్సిమం పిల్లలందరికీ పంచి వాళ్ళు తింటారు. ఇది ఒక మంచి విషయమే కదా. అంటే కొన్ని గుళ్ళలో చేయడమే మానేసారు, ఏదో పండగలు పబ్బాలకు తప్పితే. కానీ ఈ మధ్యకాలంలో ఇంకా బాగా చాలా బాగా అభివృద్ధి అవుతుంది. అదే చాలా మంచి విషయము. సో ఇంకా మా బచ్చి, నేను పూజ చూసి వచ్చే లోపలికి మా బచ్చి, మా మామ, మా అత్త, మా సోనా వీళ్ళందరూ ధూమ్ ధామ్గా డ్యాన్స్ ఆడుతుర్రు. నేను అన్నాను ఆడు బచ్చి ఆడ అంటే ఏం తగ్గేదేలే, ఆడ ఆడాలంటే ఆడాలి అంతే ఫిక్స్ అది అని ఎట్లా ఆడుతున్నాడు మా మామ చూడు ఎట్లా ఆడుతుండు ఫ్రెండ్స్. ఎట్లా కింద కామెంట్ చేయండి. ఓన్లీ ఇది థర్టీ ఫస్ట్ దావత్తు. కానీ మేము అనుకున్నాం, ఏం అనుకున్నాం అంటే అసలు ఉన్నవాసం ఒకటి చెప్పాలా ఫ్రెండ్స్, మేము ఏమనుకున్నామంటే ఇది ఇంకో విషయం అబ్బా, సాంగ్స్ అలా పెడితే కాపీరైట్లు ఏమైనా వస్తాయని భయంతో నేను మాట్లాడుతున్నాను. Please like, share, subscribe. అసలు వరలక్ష్మి ఏమనుకుందంటే ఏమొద్దు మనం ఈడనే ఉందాము, ఈడనే ఎంజాయ్ చేద్దాము, ఒకటి తారీఖు అట్లా పోయొద్దాము అని అన్నది. తర్వాత వాళ్ళ నాయన ఫోన్ చేసి ఏమైంది బేటా రాలేవు అంటే, మీ నాయన యాద్ చేస్తుండు కదా మరి పోయి అన్న వచ్చి వద్దాము అన్న. తర్వాత ఏమైంది, మళ్ళీ ఐదున్నర ఆరు గంటలకైతే అందరికీ చెప్పేసి అయితే వచ్చినాం. వచ్చిన తర్వాత ఇంక ఉండి ఏం చేసేయలేదు, ఉండాలి ఇంకా రేపు ఉండి సాయంత్రం పోదురు, ఇంక ఇప్పుడైతే ఎంజాయ్ చేస్తున్నాం కదా చేయండి అని అని ఉండింది. కానీ ఇక నిన్న నిన్నైతే కొంచెం అంటే కొంచెం నేను బి కొంచెం లైట్గా అనేది బీర్ తాగిన. తాగి కొంచెం వేసే లోపలికి అంటే బీర్ అంటే అంతగానం రాలే భయ్య, ఫస్ట్ వీడియోలో ఉండిపోయింది చూడండి. సో నేనేమనుకుంటున్నా అంటే అంత అంతే పోయినసారి కన్నా ఈసారి చాలా బాగా ఎంజాయ్ చేసిన అని అనుకుంటున్నా భయ్య. ఇది హార్ట్ఫుల్గా. ఎందుకంటే చూడండి మా అత్త మామ ఎంత ఫన్నీ ఫన్నీగా చేసిర్రు. కానీ పాటలు పెట్టడం వల్ల అవి మిస్ అయినాం అసలు. కానీ వాళ్ళ మా మరి ఆ పుర రిక్ష నిలుపుర రిక్షో నీ రిక్షంబడి నేను వస్తా అని సాంగ్ ఇది. సో తర్వాత అయితే అంతమంది ఆడుతుర్రు, ఇంకా మనం ఎందుకు ఆడద్దా అని ఏదో మన ప్రయత్నం మనం చేయాలి, ఏది ఆడితే ఏంది డ్యాన్స్ ఆడినామా లేదా అని ఇక నేను బి డ్యాన్స్ ఆడినాను. సో నేను ఎట్లా ఆడినాను, నేను నిజం చెప్తున్నాను, నేను అంత బాగా ఆడకపోవచ్చు, ఎందుకంటే నేను పొడవు ఉన్నా కదా, నా చేతులతో ఆడుతూ ఆడుతూ ఏమైందంటే వీళ్ళకి వాళ్ళకి అందరికీ దెబ్బలు తాకుతున్నాయి. ఇక నేనుండి ఏ వద్దురా బాబు నేను ఆడేది నా వల్ల అవుతలేదు అంటే సరే కొంతసేపు అయితే ఆడు ఆడు అని అని అనగానే ఇంక లాస్ట్కి మా మామతో నేను ఇదే ఫస్ట్ టైం నేను ఇలా డ్యాన్స్ ఆడడం. దాని తర్వాత ఇంకా పన్నెండు కావస్తుంది, పన్నెండుకి ఇంకా పది నిమిషాలు ముంగట ఇంకా కేకు ఇవన్నీ తెస్తుంటే ప్రవీణ్ ఉండి నా బర్త్డే అని అన్నాడు. అవునా సరే happy birthday happy new year అని అంటే నవ్వుకుంటూ అయితే ఇంట్లోకి అయితే వెళ్ళిపోయిండు. చూడు చూసారు ఆ పిల్లలందరూ ఎంతమంది వెయిట్ చేస్తారు happy న్యూ ఇయర్. కానీ ఈసారి ఇంత బాగా ఇంత సెలబ్రేషన్ అయింది అనేది నాకైతే ఇది ఫస్ట్ టైమే. నేను ఇక ఇప్పటివరకు అయితే నేను సెలబ్రేషన్ అయితే ఇంత లైవ్లో అనేది ఇంత ఎంజాయ్మెంట్ అనేది చూడలేదు. ఎందుకంటే మనం కిరాయి ఇంట్లో ఉంటాం కదా, సో అక్కడ ఇలాంటివన్నీ సౌండ్ చేస్తే ఇంటోళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఇది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఓన్ హౌస్ కాబట్టి ఇక్కడ ఈ విధంగా అయితే ఎంజాయ్మెంట్ అనేది జరిగింది. కానీ నైట్ అయితే ఒక రకంగానే ఫుల్ ఎంజాయ్మెంట్ అనేది జరిగింది. మా బొమ్మడిది మాట్లాడితే ఎట్లుంది, ప్రతిసారి అవుతుందా బొమ్మ ఇది సోనా?
ప్రతిసారి అవుతుంది, ప్రతిసారి.
ప్రతిసారి ఎంజాయ్మెంట్ ఇట్లనే ఉంటుందా? పైనాపిల్ కేక్ తెచ్చి సరిపోయిందా మరి అందరికీ నైట్?
సరిపోయింది.
సరిపోయిందా?
ఇంకొకటి ఎక్స్ట్రా తెచ్చినుండే, మళ్ళీ తర్వాత సరిపోలే.
ఇది ఎన్ని కిలోలు అది ఇది ఇప్పుడున్న కేకు?
Two kgs.
Two కేజీదా?
అది అయిపోయింది. మళ్ళీ మళ్ళీ వేరేది తెచ్చినుండే, అది పెట్టలే ఫోటో. ఇక
లాస్ట్కి అయితే హ్యాపీ న్యూ అవును హ్యాపీ న్యూ ఇయర్ మూమెంట్లో లేవు సోనా, నువ్వు ఎక్కడికి పోయినావేమో అయిపోయినావు లోపల.
ఈడ లోపల ఉండే ఫ్యామిలీ ఎంబడి ఉండే.
ఆహా. ఇక మేము బయటనే ఉండి సో చరణు ఇంకెవరో ప్రశాంత్ బెలూన్స్ పలగొట్టిండే. ఇక ఈ విధంగా అయితే హ్యాపీ న్యూ ఇయర్ అయితే అంటే నేను ఏమనుకున్నా అంటే ఇంత ఇంత ఉండాలిలే అని అనుకున్నా, కానీ చాలా బాగా అయింది అసలుకి. సో ప్రతిసారి ఇంక ఇక్కడికే వచ్చుడు. ఇంక ఇక మన ఇంటికాడ అయితే కాదు, ఇంత బాగా కాదు, ఇంత ఎంజాయ్మెంట్ కాదు. వాళ్ళు ఏమన్నా అంటే ఏదో ఒక కుళ్ళు జోకులు ఉంటాయి. సో మీ ఇంట్లో ఎలా చేసుకుర్రు? అందరికీ happy new year advance advance అనకండి, happy న్యూ ఇయర్ అందరికీ. పేరు పేరున మమ్మల్ని సపోర్ట్ చేసి లైక్ చేసి ఇంత ముంగడి వరకు వచ్చినందుకు thanks for watching. Please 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 everyone ఒక లైక్ చేయండి. మీ లైక్ వల్లనే మాకు వీడియోస్కి బూస్టింగ్ పెరుగుతుంది.
పోసిన తీసుకుంటావా అన్న?
సో ఫ్రెండ్స్, మీకు ఎలా ఉందో తెలియదు కానీ నా లైఫ్లో ఇదే నా మొదటిసారి ఇంత ఎంజాయ్మెంట్, ఇంకెప్పుడు జరగలేదు. ఇంక మిగతా వాళ్ళందరూ ఉండి కేక్ కోసి ఈ విధంగా అయితే అందరినీ డబల్ కెమెరాతో అయితే వీడియో తీసిన ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.